హలో అండి, welcome back to our channel. ఈరోజు సండే మార్నింగ్ మా బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చూడండి, వేడి వేడి ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. ఇలా చట్నీతో కాకుండా ఇలా సాంబార్ అయితే ట్రై చేద్దాం అనుకున్నాం అనమాట. సాంబార్తో తింటే చాలా బాగుంటుంది కదా టేస్ట్. మనం హోటల్కి వెళ్ళినప్పుడు అయితే ఎక్కువ సాంబార్తో అయితే ప్రిఫర్ చేస్తూ ఉంటారు పిల్లలు. అందుకని ఈరోజు అయితే నేను సాంబార్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇట్లాగా చాలా బాగుంది టేస్ట్ అయితే. మీరైతే మీకు ఇలాంటిది నచ్చుతారా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. సాంబార్ ఇడ్లీ అయితే వేడివేడిగా రెడీ అయిపోయింది మా ఇంట్లో అయితే. ఈరోజు మీరైతే ఏం బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. చూడండి, పొగలు కూడా వస్తున్నాయి, వేడి వేడిగా అయితే ఉందన్నమాట. ఈ సమ్మర్కి అయితే ఇట్లా చట్నీలు కాకుండా ఇలా ట్రై చేయండి. ఎక్కువ మనం పులుసులు పెట్టుకొని తినాలని అనిపిస్తుంది కదా. చూడండి, ఇడ్లీ అయితే ఎంత మంచిగా ఉందో, బాగా టేస్ట్ చేస్తే సూపర్ అయితే ఉందన్నమాట. ట్రై చేయండి. మీరు కూడా ఏం బ్రేక్ఫాస్ట్ చేశారనేది నాకు కామెంట్ చేయండి. ఓకే, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా అండి? చూడండి, వేడి వేడిగా ఒక పీస్ అట్లా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది అనమాట. ఓకే, నచ్చితే లైక్ చేయండి. Bye bye, thank you for watching అండి.